బస్పన్న గట్టికి ఒక నీళ్ళ కుక్క పట్టి బస్పన్న మరణమైండు. మరణమైన వరకల్లా ఎందువలన మన బస్పన్న మరణమైంది అని బాల్య వాళ్ళకు తెలిసిపోయింది. తమ్ములారా, ఎక్కడి కొల్లోరా ఎక్కడి కుటుంబవాడు వాళ్ళని పట్టుకురావాలి. పట్టుకొచ్చి జన్నీలు బేడీలు పూల బేడీలు వేస్తా ఉన్నారా. జన్నీలు బేడీలు వేసి మళ్ళీ జైలుగాన చెయ్యబట్టే రామరామ, జైలుగాన చెయ్యబట్టే రామరామ. కలకల కలకల మల్లన్న కన్నీరు ఊలపోయబట్టే ఊలపోతూ ఉన్నారే. అన్నా వీరభద్ర వీరభద్రుని వేడుకుంటూ ఉన్నాడు. చిర వీరభద్రుడు మల్లన్నయ్యనాడు కన్నీరు మాల్యమంతగానే చూడబడుతున్నాడు వీరభద్ర. ఏ చూడబడుతున్నాడు వీరభద్ర. ఆరువేటి చూదము బంద్ చేసి అరిచేతులు హంజము వచ్చినాడు. కంటిగాడు ఏడు కళ్ళు లోకాలు పచ్చని పురంగాలు బారు చూసినాడు. నా తమ్ముడే మల్లయ్య, నీకు ఏమి కష్టం వచ్చారో మల్లయ్య. భద్రకాళి ప్రభువులోడ పనిచేసుడు చల వీరభద్రుడు. చలో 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 బాబన్నాడా కోడియ బద్దరికి పట్టేరా చల వీరభద్రుడా పొడియ బడలు పట్టేరా. ఇరవై నాలుగు అస్తాములు ఉన్నాయి తలకటారు కోడియ బండలికి ఉలవల కటారు ధనగరికి గురువు ముస్లింకే పీర్ ఇండియాకు దేవుడే వీరభద్రుడు అన్నాడా. గంధ పూజలు కురుమొల్లారే బండల పూజలు కురుమొల్లారే బండల పూజలు తురుకొల్లారే తురుకొల్లారే ఇప్పుడు పూజలు కొన్నాడు బాయ్. చలో చలో బండాడు చలో వీరభద్రుడు నలుగురు భద్రుడా పిక్కల బీడి గట్టలురా మక్కల పడి పిల్లలురా అందరూ పూజలు హమరా గజాలు రా ఈడి గోగ దగ్గర యాడి వస్తావు రోజుల రంగము గారు రా రణమితము గారు రోజుల రంగము గారు రణమితము గారు రా పక్కనే బండిని బాబర్ అవతారం ఎత్తినాడు. కురుముల బండారు పూజ, బల్లెల గంధం పూజ, తురుకుల ఈపిరి పూజలు ఉండడాడు. తనగరికే గురువు ముస్లింకే పీరి ఇండియాకి వీరభద్రుడు. మరి తమ్ముడి దగ్గరకు వచ్చేవారు రాజురాజు గారు అడవిత్తము కాదు. పగ్గుల మంది దగ్గర పెట్టి బాబరు వేషం కట్టి ఏ బల్య వాళ్ళు అతను ఎందుకని ఒక జైలు చేశారంటే మా బస్సన్న మరణం అయ్యిండు, ఈ గొల్లోని కుటుంబాన్ని మేము ఒక జైలు చేసామంటే సరే నేను ఒక భేదం చెప్తానని వదిలిపెట్టమన్నాడు. నీ బస్సన్న పెద్దనా నా గొర్రెపోతు పెద్దనా కళ్ళ చూస్తానన్నాడు. వీరభద్రుడు, మీరు సత్యమైన బల్య వాళ్ళు, మీ వద్ద సత్యం ఉంటే మీ బస్తాలు లేపమన్నాడు. లేరా బస్తాలు అంటే ఎంత లేపు లేస్తలేదు. మరి ఒక వీరభద్రుడు ఐదు గుమ్మల జిమ్మ పొడలు తెచ్చి ఒక మంటలు వేసిండు. వేసినాడు జిమ్మ పొడలు తెచ్చిండు, పొడలు లేపిండు. తమ్ముడా మల్లన్న పోయి రారా తమ్ముడా, రావయ్యారే తమ్ముడం, ఇది ఏమి కష్టం వస్తేమో ఏలుకోరా తమ్ముడం, మీరు ఎమ్మడైనే ఉంటారు తలుసుకుంటే తమ్ముడం, నీ యొక్క అలకానికి నాలుగు వదులా తమ్ముడం, ఒరి నాగల్లి బోనాలు మీరు కూడా వేయాలి. ఓరి మల్లన్న భార్యలను అగరుడు వీరప్పకు మీరు బోనము చెయ్యాలను. ఒరే తమ్ముడా, మీ భార్య నువ్వు కలిసి ఉన్న ఇద్దరు భార్యలు కలిసి నాకు బోనాలు చేయమన్నాడు. నాగెల్లి బోనాలు వీరప్ప పండుగ ఏంది, నాగెల్లి బోనాలు ఏంది? ఈ మల్లన్న భార్య నాగెల్లి బోనాలు చేసిండు. అటువంటి ఒక మల్లికార్జున ఇక పోరా తమ్మి ఎలుకుంటే ఎప్పుడుంటా తలుచుకుంటా తల ఉంటాడు. గురుడు మల్లయ్య అన్న బాధలు మొక్కినాడు. రామ. దేవుడు పై ఉన్నాడు గురుడు రామ. దేవి దేవి వందనాది రామ రామ. వీరభద్ర శ్రీశైలవాసుడైన రామ రామ. అక్కడ శివనీలకంఠుడైన రామ రామ. దేవుడు యాడికి చేరవైనాడా రామ రామ. దేవి దేవి దీపాలను అంద విచ్చులోని మంద ఈశ్వరుని మంద సత్యపతి మంద సాంబదేవుని మంద ఆ గురుడు మల్లయ్యలే కొల్లాపురి పట్టము చేరవయ్యండు గురుడు.
గురుడు వల్ల కొల్లాపురి పట్టం చేరవయ్యండు. కాపల్ల పిల్ల పదమాల దేవి ఆ వన్నెలక్కమ్మ ఏమని వర్ణిపుతున్నది? ఓసి పద్మాసి పద్మాల దేవి వేలట్ల కోవాలి, ఏడు మెట్ల మంచం ఎక్కాలి, ఎన్న మీద సిలక వాలద్దు, పులగరత్నం పెట్టాలి, ఏకు మిగిలద్దు. ఒకవేళ ఎన్ను మీద ఇది సిలికాలినట్టుంటే ఖబర్దారుని ఎన్న బలగొడుతున్నట్టుంది. వన్నెలక్కమ్మ కడ పెడుతున్నది. ఆడిబాల పద్మాల అక్కడ అమ్మవారు ఏడు మెట్ల మంచం ఎక్కింది. గురుడు మల్లయ్య బారుడు గడ్డము మురుడు మురిసము చేసిండు. చెండయ్య గోత్రము తిరుపతి మల్లు పాలకాయ వంశము గంధమూల భూపతి గనక గురుడు మల్లయ్య చేరవయ్యిండు. మంచం మీద పదమాలున్నది. గురుడు మల్లయ్య నడిమంద లోపలన్నాడు. ఎవడో గొల్లోడు దారుడు గడ్డ మూడు వీసముంది. ఎవడో మనల కన్న చేర్లు పక్క చేర్లు ఏముతున్నాడు. నేను ఎట అయ్యారే నా బాలభద్ర దేవుడా రామా రామా. గురిగింజ కురుమల్లలో గురిగింజ కురుమల్లలో ఎవడు ఎప్పల జాతి గొల్లోడ గురిగింజ కురుమల్లలో అమ్మా గురిగింజ కురుమల్లలో గురిగింజ కురుమల్లలో శాంతన మానవ జాతి గొల్లోడ గురిగింజ కురుమల్లలో అమ్మా గురిగింజ కురుమల్లలో గురిగింజ కురుమల్లలో మన వస్తున్న మరపు గొల్లోడ గురిగింజ కురుమల్లలో గురిగింజ కురుమల్లలో గురిగింజ కురుమల్లలో మయత్త వస్తుంది మరపు గొల్లోడ గురిగింజ కురుమల్లలో. భగవంతుడు నడిమందలున్నాడు. అమ్మవారు పద్మాల ఓసి గొల్లోడ ఎవడో అవతలి కొట్టంటున్నది. భగవంతుడు బాగుడుగడ్డ మూడు మిస్తమున్నది. భగవంతుడు ఏమని వర్ణింపిండు? దేవదత్తుమ్మదాలు దేవదత్తుమ్మదాలు మాకెక్క చేతాల మాకు గొల్లలకు దేవదత్తుమ్మదాలు. ఆహా దేవదత్తుమ్మదాలు దేవదత్తుమ్మదాలు ఏడు మెట్ల బట్ట ఎక్కిన జామ దేవదత్తుమ్మదాలు. ఈ కథ చాలున్నది, మనకు టైం లేదు కాబట్టి ఈ కథ నీకు మూస్తున్నాము. ఇక అక్కడ మళ్ళీ పోవాలి, అందరికి ఇబ్బంది అవుతుంది. కళ్యాణమో దేవి కళ్యాణమే, పుట్టల ముప్పది కళ్యాణమా, పుట్టల ముప్పది కళ్యాణమే, పూలకరము కళ్యాణమా, కళ్యాణమో దేవి కళ్యాణమే, దేవగణ కళ్యాణమా కళ్యాణమో దేవి కళ్యాణమే అత్తేల కళ్యాణమా. పార్వతీ కోటి.